రాతి యుగం మనుషులు తమ విద్యలన్నీ యూరప్లోనే నేర్చుకున్నారా? మనిషి ప్రస్థానంలో నిప్పుకోడి గుడ్డు పాత్ర ఏమిటి? ఆఫ్రికా బబూన్ బొమికలపైన శాస్త్రజ్ఞులు ఏం గుర్తించారు? మనిషి మెదడుకు ఆకాశానికి ఏమిటి సంబంధం?
క్రితం వారం మనం ఫ్రాన్స్లో, స్పెయిన్లో మకాం వేసి అక్కడ మన రాతియుగం పూర్వీకులు ఏమేమి సాధించారో అర్థం చేసుకున్నాం, అబ్బురపడ్డాం. దాదాపు 40,000 ఏళ్ల క్రితమే స్పెయిన్లోని ఎల్ కాస్టియో గుహల్లో, 32,000 ఏళ్ల క్రితమే ఫ్రాన్స్లోని షోవే గుహల్లో మనుషులు ఎటువంటి చిత్రకళా నైపుణ్యాన్ని ప్రదర్శించారో తెలుసుకున్నాం. 20,000 ఏళ్లకు పూర్వమే ఫ్రాన్స్లో లాస్కో గుహల్లో మన పూర్వీకులు ఏర్పాటు చేసిన ఆర్ట్ గ్యాలరీలను కూడా సందర్శించాం.
మనం గతవారం విహరించిన గుహలు ఇవే కదా. ఆ గుహలను తనివితీరా పరిశీలించాం. ఆ గుహల్లో నిక్షిప్తమై ఉన్న అద్భుత చిత్రకళా సౌందర్యాన్ని వీక్షించాం. ఆ కాలపు మన పూర్వీకులకు ఆకాశం పట్ల ఉన్న అవగాహనని అంచనా వేసుకున్నాం. వారికి సూర్యుని గమనం, చంద్రుడి కలల పట్ల స్పష్టమైన అవగాహన ఉందని తెలుసుకుని సంబరపడ్డాం. ఆనాటి మానవులు ప్లేయాడీస్ నక్షత్రాలను గుర్తుపట్టి ఉంటారనడానికి మనకు సూచనలు కూడా దొరికాయి కదా. వారికి రాశుల గురించి ఎటువంటి అవగాహన ఉండే అవకాశం లేదని చెప్పుకున్నాం. అదంతా ఏమైనా అప్పటి మన తాత ముత్తాతల ఆలోచనా విధానంలో, వారి జీవన శైలిలో ఆకాశం ఒక విడదీయరాని ప్రముఖ పాత్ర వహించిందని మాత్రం ఖచ్చితంగా ఊహించవచ్చు. అదే మన పురాతన గుహలలో దాగిన కళాత్మక సమాచారం. సరేగాని మానవ అభివృద్ధి ఇంతగా జరిగింది ఒక్క యూరప్లోనేనా? ఈ ప్రశ్న ఉదయించటం సహజమే మరి.
ప్రపంచ చరిత్రను చూస్తే ఇటీవల కాలంలో చరిత్ర అధ్యయనం, సైన్స్ పరిశోధన చాలా బాగా అభివృద్ధి చెందింది యూరోప్లోనే. గృహాలలో పరిశోధనలు కూడా యూరోప్లోనే ప్రప్రథమంగా జరిగాయి. ఈ కథ అంతా ఎక్కడ మొదలైందంటే స్పెయిన్లో కాకతాళీయంగా ఒక వేటగాడు అల్తమీరా గుహలను 1868లో.
ఇవే అల్తమిరా గుహలు. వీటితో ముడిపడ్డ ఓ కథ ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఈ గుహలను కనుగొన్న కొన్ని సంవత్సరాలకు 1879లో మార్సెలినో సౌత్ ఓలా అనే ఓ జమీందారు ఒకసారి తన 8 ఏళ్ల కూతురు మారియాతో గుహలలోకి వెళ్ళాడు. ఆ అమ్మాయి గుహలను పరిశీలిస్తూ తలపైకెత్తి సీలింగ్ని చూసి మీరా పాప మీరా పాప బ్యూరస్ పింతదోస్ అని అరిచింది. అంటే నాన్నా చూడు, నాన్నా చూడు, రంగుల ఎద్దులు అని అరిచిందన్నమాట. తలపైకెత్తి చూసిన మార్సెలినో ముందు సాటిలేని నైపుణ్యంతో మన పూర్వీకులు 15,000 సంవత్సరాల క్రితం వేసిన బొమ్మలు కనపడ్డాయి. అచ్చెరువు చెందిన మార్సెలినో సోన్ బిసోంతెస్ అని అమ్మాయికి మెల్లగా చెప్పాడు. ఎద్దులు కాదు, దున్నపోతులవి. అవి అప్పటికే అంతరించిపోయిన జాతి. అక్కడ ఉన్న 30 అడుగులు ఇంటూ 60 అడుగుల ఫ్రెస్కోలో ఎన్ని రకాల బొమ్మలు కళ్ళు మిరుమిట్లు గొలిపేలా దర్శనమిచ్చాయి. గుహల చరిత్రలో ఇది ఒక ఆసక్తికరమైన ఘట్టం. మరి
పరిశోధనలు ఎక్కువగా యూరప్లోనే జరిగిన కారణంగా ఇవి ఆరంభమైన కాలంలో ప్రపంచమంతా వలస రాజ్యాల వ్యవస్థల్లో ఉన్న కారణంగా, అప్పుడు జాత్యహంకార భావాలు చాలా ఎక్కువగా ఉండటం కారణంగా అప్పటి వారు యూరప్లోనే ఆది మానవుడు చాలా అభివృద్ధి చెందాడని భావించేశారు. మిగతా జాతుల వారు వెనుకబడ్డారని కూడా భావించేవారు. కానీ ఇప్పుడిప్పుడు లభిస్తున్న రుజువులు చూస్తుంటే యూరప్లోనే కాదు, ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆది మానవుడు చాలా గొప్ప విషయాలు సాధించాడు. ఇండోనేషియాలో సులవేసి దీవుల గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం. అక్కడ 40,000 సంవత్సరాల క్రితం వేసిన హ్యాండ్ స్టెన్సిల్స్ లాంటివే మనం 39,000 సంవత్సరాల క్రితం ఇండోనేషియాకి 12,000 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్పెయిన్లోని ఎల్ కాస్తియో గుహల పెయింటింగుల్లో కూడా చూస్తాం. మళ్ళా అదే హ్యాండ్ స్టెన్సిల్స్ని అట్లాంటిక్ సముద్రానికి ఆవల స్పెయిన్కి 10,000 కిలోమీటర్ల దూరంలో ఉన్న అర్జెంటీనాలో కూడా 25,000 సంవత్సరాల తర్వాత చూస్తాం.